హాయ్ అండి, welcome to సాయి దుర్గా సారీస్. మన ఛానల్లో నా ఫస్ట్ వీడియో ఇదే నా ఫస్ట్ వీడియో అండి. నేను ఇంటి దగ్గర కూడా సారీస్ బిజినెస్ చేస్తున్నాను. అలాగే మన కలెక్షన్ యూట్యూబ్లో కూడా చూపిద్దామని పెట్టున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు వెంటనే నేను రీజనబుల్ ప్రైస్కే ఇవ్వాలనుకుంటున్నాను, ఇస్తాను తప్పనిసరిగా. మీరు స్క్రీన్ షాట్ తీసి అడ్రస్ అది క్లియర్గా పెడితే నేను ఇవి శారీస్ ఫోర్ ఫిఫ్టీలో ఉన్నాయండి. మీకు ఫస్ట్ ఒక saree చూపిస్తాను. ఈ saree వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. saree అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ saree. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, ఫుల్ రెడ్ అండి. మీకు ఒక saree అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు. saree అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బాందిని అండి, బాందిని saree. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇలా ఉంటుంది పళ్ళు. ఓకే అండి, మీకు ఎవరికైనా నచ్చితే దీన్ని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీకు ఎవరికైనా నచ్చితే మీకు కొరియర్ చేస్తాను నేను. అదే కలర్లో అదే మోడల్లో ఇవి కలర్స్ అండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, ఫోర్ కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ అండి, పెసర్ గ్రీన్. వీటిలో ఫోర్ కలర్స్ అండి. అలాగే ఇంకో మోడల్ వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయండి. ఇంకో మోడల్ వచ్చి టూ కలర్స్ అండి ఇది. దీనిలో కూడా మీకు ఒకటి విప్పి చూపిస్తాను. ఇది వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుందండి రేట్ వచ్చి, ప్రైస్. దీని ప్రైస్ త్రీ ట్వంటీ ఫైవ్ అండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా ఉంది. పళ్ళు వచ్చి ఇదండి. బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. త్రీ ట్వంటీ ఫైవ్ అండి దీని ప్రైజు. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెడితే మేము కొరియర్ చేస్తామండి. అడ్రస్ అది క్లియర్గా ఉండాలి. ఇది వచ్చేసి ఒక ఇది ఒక మోడల్ అండి. దీనిలో గ్రే కలర్ ఒకటి ఉందండి, గ్రే కలర్ అండి ఇది. దీనిలో same same model grey colour ఒకటి అండి. ఇది వచ్చేసి బాందిని శారీస్లో ఇది ఒక మోడల్ అండి. మళ్ళీ దీనిలో వచ్చేసి ఫోర్ కలర్స్, ఫోర్ ఉన్నాయండి కలర్స్. ఇది వచ్చేసి టూ సెవెంటీ పడుతుందండి, ప్లస్ షిప్పింగ్ అండి. ప్రతి దానికి ప్లస్ షిప్పింగ్ అండి. నేను చెప్పిన రేట్కి ప్లస్ షిప్పింగ్ పడుతుందండి మీకు. ఇది రెడ్ అండి.
బ్లూ బ్లూ ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీనిలో కూడా ఫోర్ కలర్స్ అండి. మీకు ఓపెన్ చేసాక మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. బాందిని శారీస్లో ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజు saree అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు సైడ్ ఇలా ఉంది. దీనిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది నావీ బ్లూ అండి. ఇది నావీ బ్లూ. అలాగే ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలరు. ఇది వచ్చేసి ఎల్లో అండి. ఇది వచ్చేసి రెడ్ అండి. మొత్తం ఫోర్ కలర్స్ అండి ఈ ఈ టైప్ ఆఫ్ బాందినీలో. ఓకే.